అత్తవారింట్లో ఆధిపత్యం చెలాయించే 6 అమ్మాయిల పేర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి అమ్మాయి జీవితంలో పెళ్లి అనేది ఎంతో ముఖ్యమైన ఘట్టం. తల్లి, తండ్రి, అన్నదమ్ముల ప్రేమలో పెరిగిన అమ్మాయి పెళ్లి అనంతరం తన మాతృగృహాన్ని వదిలి అత్తారింటికి వెళ్తుంది. అక్కడ ఆమె కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. ఈ మార్పు సులభం కాదు. కానీ కొన్ని ప్రత్యేకమైన అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లున్న అమ్మాయిలు అత్తారింట్లో ఎంతో గౌరవం, ప్రేమ, ఆధిపత్యం పొందుతారని జ్యోతిష్యం చెబుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో అత్తారింట్లో రాణిలాగా జీవించే ప్రత్యేకమైన స్త్రీల గురించి తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. ఏ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ అక్షరంతో మొదలయ్యే పేర్లున్న అమ్మాయిలు అత్యంత సిద్ధాంతపరులు మరియు సత్యనిష్ఠులు. వీరు హృదయపూర్వకంగా మంచివారు మరియు అదృష్టవంతులు. వీరి వివాహానికి దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అత్తారింట్లో వీరు సంతోషంగా మాత్రమే కాదు, బలంగా కూడా ఉంటారు. వీరు తమ స్వంత అభిప్రాయాన్ని స్పష్టంగా వ్యక్తపరచగలరు మరియు ఎవరినైనా ఒప్పించగల సామర్థ్యం వీరు కలిగి ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసం కలిగి ఉండడమే కాకుండా సమస్యల్ని సమర్థవంతంగా పరిష్కరించగల నైపుణ్యం కూడా కలిగి ఉంటారు. 2. డి అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డి అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలు అత్తారింట్లో ఎంతో మమకారంతో ఉంటారు. వీరు తమ జీవిత భాగస్వామిని మాత్రమే కాకుండా అత్త మామగారిని కూడా ఎంతో గౌరవంతో చూసుకుంటారు. భావోద్వేగపరంగా చాలా సున్నితంగా ఉండే వీరు ప్రతి ఒక్కరి పట్ల కరుణతో ఉంటారు. ఇలాంటి స్త్రీలను అత్తారింట్లో ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వీరు కుటుంబం మొత్తానికి ప్రేమను పంచుతారు. అందువల్ల వీరి భర్త కూడా వీరిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వీరు అంతులేని బుద్ధి, చాకచక్యంగా ఉంటారు. అందువల్ల అత్తారింట్లో వీరు ముఖ్యమైన వ్యక్తులుగా మారతారు. 3. ఎం అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. ఎం అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు చాలా నిజాయితీపరులు. మనిషి ఎదురుగా ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడే స్వభావం కలిగిన వారు. వీరికి అందరికీ సహాయం చేయాలనే తపన ఉంటుంది. అత్తారింట్లో ప్రతి ఒక్కరితో మంచి అనుబంధాన్ని కలిగి ఉండే వీరు అందరి గుండెల్లో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంటారు. అత్తవారింట్లో వీరిని మహారాణిలా గౌరవిస్తారు. వీరికి పెళ్లి అయిన తరువాత కూడా తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని అలాగే కొనసాగిస్తారు. అత్తింటి వారి దృష్టిలో వీరు అవసరమైనప్పుడు అత్తింటి వారికి మద్దతుగా నిలిచే వ్యక్తిగా ఉంటారు. 4. ఎస్ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. ఎస్ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు అత్తవారింటి పరిస్థితులను సంతోషంగా, ఆనందంగా మార్చగలరు. వీరికి కుటుంబం అంటే ప్రాణం. అందువల్ల వీరు తమ కుటుంబాన్ని ఎప్పుడూ కలిపి ఉంచేందుకు ప్రయత్నం చేస్తారు. వీరు బలమైన వ్యక్తిత్వం కలిగి ఉండడం వల్ల అందరూ వీరికి గౌరవం ఇస్తారు. 5. పి అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. పి అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలు అత్తారింట్లో మహారాణిలా జీవిస్తారు. వీరు తమ జీవిత భాగస్వామిని, అత్తింటి వారిని ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు. వీరు సున్నితమైన మనస్సు, ఆప్యాయత, మంచి నడవడిక కలిగిన వారు. తమ కుటుంబాన్ని, పిల్లల భవిష్యత్తును ఎంతో శ్రద్ధగా చూసుకుంటారు.
అందువల్ల వీరు అత్తారింట్లో ఎక్కువ గౌరవాన్ని, ప్రేమను పొందుతారు. 6. ఆర్ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు. ఆర్ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలు సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపును పొందుతారు. వీరికి పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కూడా తమ కుటుంబం పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉంటారు. అత్తవారింటిలోకి వెళ్ళిన తర్వాత సమర్థవంతమైన మార్గదర్శకులుగా, సంక్షోభ సమయంలో కుటుంబాన్ని నిలబెట్టే వారిగా బాధ్యత తీసుకుంటారు. వీరికి తమ సహజమైన స్వభావం వల్ల అత్తారింట్లో ప్రత్యేకమైన గౌరవం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.